నమస్కారం, విజ్డమ్ న్యూస్ కు స్వాగతం.
నో హెల్మెట్ నో పెట్రోల్ నిబంధనను తెలియజేస్తూ తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు ఆదేశాల మేరకు గూడూరులో గూడూరు DSP గీతాకుమారి ఆధ్వర్యంలో నో హెల్మెట్ నో పెట్రోల్ అనే నినాదంతో బైక్ ర్యాలీ నిర్వహించారు. హెల్మెట్ యొక్క ప్రాముఖ్యత తెలియజేస్తూ వాహనదారులకు అవగాహన కల్పించారు. ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని సూచించారు. హెల్మెట్ ధరించని వాహనదారులకు పెట్రోల్ బంకులో ఇంధనం నిరాకరించబడుతుందని DSP తెలియజేశారు. హెల్మెట్ లేకుండా ప్రయాణించడం శిక్షార్హమైన నేరమని DSP తెలిపారు. చిన్న దూరమైనా సరే హెల్మెట్ లేకుండా ప్రయాణం చేయవద్దని DSP గీతాకుమారి ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో సీఐలు, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు కూర్చునేటప్పుడు మాత్రం మీ యొక్క పళ్ళు కూడా ముందుకు పెట్టేసుకొని మీరు కూర్చోండి. అమ్మ, మీ చున్నీ కూడా
మళ్ళా
సో దయచేసి ఇలాంటివి మాత్రం చేయకండి మీరు. నెక్స్ట్ ఫిఫ్టీన్త్ నుంచి ఎన్ఫోర్స్మెంట్ గట్టిగా ఉంటుంది, పనిష్మెంట్ ఎక్కువ ఉంటుంది, ఫైన్స్ కూడా ఎక్కువ వేయబడుతుంది. హెల్మెట్ ఉందా? పెట్టండి, మీ హెల్మెట్ తీసి పెట్టండి.
మేడం వెళ్తాను మేడం. నేను కేసు పోయేస్తున్నాం మేడం, ఉద్యోగ కేసు.
సో ఇతను ఏం చెప్తున్నాడంటే నేను ఒక వంద మీటర్లు రెండు వందల మీటర్లు వెళ్తున్నాను అంటారు. ప్రాణం ఆగుతుందా అండి? Hundred metres two hundred metres కానీ ఏదైనా హెల్త్ ఇంజరీ జరిగితే? సో దయచేసి ఇవన్నీ గుర్తు పెట్టుకోండి. మేము ఇక్కడే వెళ్తున్నాము, మార్కెట్ వెళ్తున్నాము, జస్ట్ పార్కింగ్ వరకు వెళ్తున్నాము, మూవీ చూడడానికి వెళ్తున్నాం, పది నిమిషాల్లో వచ్చేస్తాము, పార్కింగ్ పెట్టేసి వచ్చేస్తాము. ఇవన్నీ రీజన్స్ చెప్పకండి. దయచేసి హెల్మెట్ ధరించండి. కూడా బయటకు వచ్చేసారు. చున్నీ నాట్ చేసుకొని చూపించండి, బాగా నాట్ చేయండి.
లేడీస్
తిరగమ్మా, పర్వాలేదు, తిరగండి. నాకు ఏం చేశారంటే చున్నీ బాగుంది, అది సేఫ్టీ కావాలి కదా.
రీసెంట్గా ఒక aged person sixty five years ఆమె చీర కొంగుంచి బండిలో పడిపోయి చిన్న ముందు చనిపోయారు. అందుకని చున్నీలు కానీ ఏదైనా జాగ్రత్తలు పెట్టుకోమని మేడం.
రైడర్ కాదు, పిలియన్ రైడర్. ఈ బైక్లో ఎంతమంది ఉంటారో సో మినిమం లక్షలు అవుతుంది.